సార్, 2019 నుంచి ఇప్పుడు పరిస్థితి మెరుగుపడిందని మీరు చెప్పారు సార్. సో మీరు కాన్ఫిడెంట్గా ఉందో కాదు సార్, ఇక్కడ క్యాడర్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఇప్పుడు దాకా మీ కోటరీలో ఉన్న వేమిరెడ్డి గారు చాలా క్లోజ్ కోటరీకి ఉన్నారు కదా సార్, ఎందుకు వెళ్ళిపోయారు సార్? మానుకుంటా మాగుంటా ఎందుకు సంతృప్తిలో పడ్డారు? కృష్ణదేవరాయలు ఎందుకు జంప్ అయిపోయారు సార్? ఇక్కడ పార్థసారథికి సీటు ఉందా లేదా చెప్పక ముందు అతను విచారణ ఎత్తేసాడు. ఇవన్నీ కాన్ఫిడెన్స్ లేకనే కదా సార్ వెళ్ళిపోతున్నారు.
పార్టీకి అతి దగ్గర ఉన్న బాలశౌరి గారు కూడా ఈరోజు దూరం అయిపోయారు కదా.
బాలశౌరి ఎంత క్లోజ్ కోటరీలో ఉండేవాడు, జగన్మోహన్ రెడ్డికి ఆత్మ నేనే అని చెప్పి బయటకు చెప్పుకున్న బాలశౌరి వాళ్ళు ఫైన్
అదే
సార్ అంతేకాదు సార్, ఎమ్మెల్యేలు వెళ్ళడం పర్లేదు సార్, ఎంపీ అనే ఒక వ్యక్తి సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోతే అది మొత్తం ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న 10-12 మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా ఇంపాక్ట్ చూపించే ప్రమాదం ఉంది.
వెళ్ళిపోయాడంటే కారణం ఏంటి?
ఇలా నలుగురు ఎంపీలు దాదాపు 4 sitting MPs have just gone.
మీరనే దాంతో అయితే ఎనీ పొలిటికల్ పార్టీ, అది మాది కావచ్చు ఇంకోటి కావచ్చు, స్టాటిక్గా కన్నా ఉంటుంది అని అనుకుంటే అది ఒక భ్రమే అవుతుంది. ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఒకటి ఫస్ట్ పాయింట్.
బట్ ఇది పెద్ద జోల్ట్ కాదా సార్?
ఏం కాదు, వాళ్ళకు జోల్ట్ అవుతుంది. ఎవరైతే దీన్ని ఇదయ్యారో జోల్ట్ వాళ్ళకు జోల్ట్ అవుతుంది. పార్టీ అనేది స్థిరంగా ఉంది. పార్టీ ఈ ఓటు ఈరోజు ఉండే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పార్టీకి చూసేది ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు, ఆయన విధానాలు చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే నన్ అదర్ దాన్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. ఆయన సెలెక్ట్ చేసి ఆయన ఎంపిక చేసే ప్రక్రియలో పూర్తి డెమోక్రటిక్గా అక్కడ ఏరియా అవసరాలను, పొలిటికల్ వీటిని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు గెలుస్తారు. ఎవరైతే ఈ జర్నీలో కొత్తగా వచ్చేవాళ్ళు కావచ్చు, ఉన్న వాళ్ళను ఎవరైనా మేము మార్చాల్సినప్పుడు వాళ్ళు హర్ట్ అయ్యి కొంత డెసిషన్స్ తీసుకోవచ్చు. అల్టిమేట్గా ఈ రెండు any political party cannot be a static one. ఉంటే అది స్టాగ్నేట్ అయిపోతుంది. వచ్చేవాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తుంటారు, హర్ట్ అయిన వాళ్ళు ఇంకో ప్రయత్నం చేస్తుంటారు, ఇంకో లేదా అట్లాగే ఉండి లీడర్ మీద హోప్తో ఉండేవాళ్ళు ఉంటారు. అల్టిమేట్ డిసైడ్ చేయాల్సింది, డెసిషన్ తీసుకునేది, దాని ఫేట్ డిసైడ్ చేసేది కింద పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు పాజిటివ్గా డిసైడ్ చేస్తున్నారు కాబట్టి మేము ఈ స్థితిలో ఉన్నాము. అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఓ మూక మందలాగా వచ్చి జనసేన వాళ్ళు అట్లా పక్కకి వెళ్ళిపోవడము, లేదా ఓ సత్రంలో 2 రోజులు ఉండిపోయినట్టు షెల్టర్ కోసం ఉండిపోయినట్టు టీడీపీ వాళ్ళు బీజేపీలో ఉండి రేపు మళ్ళీ ఇక్కడికి రావచ్చు, అవి జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు వాళ్ళు టికెట్లు చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మా డోర్ నాక్ చేస్తున్నారు, ఫోన్లు వస్తున్నాయి, మేము వస్తామని. వాళ్ళని అందరినీ ఎక్కడ అకామిడేట్ చేయలేము కాబట్టి మేము కూడా పెద్దంత రిలక్టెంట్గా ఉన్నాం. మా కాన్ఫిడెన్స్ వచ్చేది వీటన్నిటి నుంచి. We are not knee-jerk reactions మా దగ్గర ఉండవు.